తెలంగాణలో బీఆర్ఎస్ కాంగ్రెస్కు ఓటు అడిగే హక్కు లేదన్న బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు గంగిడి మనోహర్ రెడ్డి తెలంగాణ జిల్లాలో చండూర్ మున్సిపాలిటీలో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు గంగిడి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ ఇంటింటికి బీజేపీ కార్యక్రమం ప్రారంభంలో భాగంగా ప్రజల నుండి మంచి ఆదరణ లభిస్తుందని అన్నారు నాలుగు వందల సీట్లు గెలిపిస్తే ఇంకా అత్యధిక స్పీడ్తో అభివృద్ధి పనులు చేపడతామని అన్నారు రాష్ట్రంలో అనుకోకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపు వల్ల రాష్ట్రానికి ఏమీ ఉపయోగం లేదన్నారు

ప్రజల నుంచి చాలా చక్కటి స్పందన ఉన్నది కేంద్రంలో తిరిగి నరేంద్ర మోడీ గారు ప్రధాని కావాలనేటటువంటి కాంక్ష చాలా ప్రబలంగా కనబడతా ఉన్నది మేము మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రము మేము వేరే పార్టీకి ఇచ్చినాం ఈసారి కేంద్రంలో మళ్ళీ మోడీ రావాలి కాబట్టి మేము మోడీకి వేయాలనేటటువంటిది నిర్ణయం చేసుకున్నాం అనేటటువంటిది ప్రజల నుంచి స్పందన కనపడ్డది మాకు అది చాలా ఉత్సాహాన్ని ఇచ్చింది ఖచ్చితంగా ఇంకా మేము నిబద్ధతతో కసితోని పాల కార్యకర్తలు పనిచేసి నల్లగొండ పార్లమెంటు భువనగిరి పార్లమెంటు అభ్యర్థి బూరం నరసేగౌడ్ గారిని గెలిపించుకోవాలనే కాకపోతే ఒక లక్ష్యాన్ని పార్టీ కార్యకర్తలు పెట్టుకుంటున్నాము ఈరోజు బీజేపీ ప్రభుత్వము మూడవసారి మమ్మల్ని ఎన్నుకోవడం చెప్పడానికి నిన్న ఒక సంకల్ప పత్రాన్ని నిన్న నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారు చైర్మన్ రాజ్నాథ్ సింగ్ గారు అందరూ విడుదల చేశారు ఎక్కడ కూడా ప్ర ప్రజాకర్షక పథకాలు కానీ ఉచితాలు కానీ ఏవి కూడా లేకుండానే ఈ దేశం రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్గా కావడానికి అదేవిధంగా ప్రపంచ దేశంలో ప్రపంచంలోని అనేక దేశాలు భారతదేశానికి రావాలి ఎలక్ట్రానిక్ పరిశ్రమలు కానీ మొబైల్ తయారీ కానీ ఔషధాల తయారీ కానీ రక్షణ రంగానికి కావలసినటువంటి పరికరాలు కానీ అంటే భవిష్యత్తులో అన్నిటికీ కేంద్రం భారత్గా ఉండాలనేటటువంటిది సంకల్పంగా సంకల్ప పత్రాన్ని విడుదల చేశాం గతంలో చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమం ఈ రెండింటికి కూడా సమతుల్యత ఇచ్చి ఇవి కొనసాగించాలి జాతీయ రహదారుల యొక్క నిర్మాణం అయితే ఐఐటిల ఏర్పాటు కావచ్చు ప్రతిష్టాత్మకమైనటువంటి ఎయిమ్స్ విషయ ఎయిమ్స్ ఆసుపత్రుల యొక్క నిర్మాణం కావచ్చు ఐఐఎంస్ కావచ్చు రైల్వే లైన్ల పునరుద్ధరణ కొత్త రైల్వే లైన్ల ఏర్పాటు రైల్వే స్టేషన్ల యొక్క ఆధునికీకరణ విమానాశ్రయాల యొక్క ఆధునికీకరణ ఈ రకంగా అనేక రకాలుగా అభివృద్ధి ఏదైతుందో అభివృద్ధి ఇంకా వేగంగా కావడానికి మరి ఈ యొక్క సంకల్ప పత్రం పేర్కొన్నాం సంక్షేమ కార్యక్రమం ఈరోజు ఎనభై కోట్ల మందికి ఈరోజు ఉచితంగా రేషన్ సరఫరా చేస్తున్నాం అది కొనసాగించాలనేటటువంటిది అదేవిధంగా డెబ్బై సంవత్సరాల పైబడినటువంటి వృద్ధులందరికీ కూడా ఏది అది వైట్ కార్డా పింక్ కార్డా సంబంధం లేకుండా ఒక ఆదాయ పరిమితి లేకుండా అందరికీ కూడా ఐదు లక్షల ఆరోగ్య బీమా పథకాన్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది రైతులకు కిసాన్ బీమా నిధిని కూడా వేలు కొనసాగించాలనేది ఫసల్ బీమా యోజన పథకాన్ని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో కూడా దీన్ని చాలా సమర్థవంతంగా నిర్వహించాలని సకాలంలో నష్టపరిహారాన్ని చెల్లించాలనేటటువంటిది ఇవన్నీ కూడా పెట్టుకోవడం జరిగింది యువకులకు నైపుణ్య కేంద్రాలన్న ఏర్పాటు విషయంలో తర్వాత పరీక్షా పత్రాల యొక్క లీకేజీ చాలా తరచుగా అనేక రాష్ట్రాలలో జరుగుతున్నది కాబట్టి దీనికి ఒక పకడ్బందీ చట్టాన్ని తీసుకురావాలనేది కూడా మరి బీజేపీ ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది ఈ రకంగా వెయ్యేళ్లకు కొన్ని పునాదులు వేయాలి ఈ దేశంలో రాబోయే వెయ్యి సంవత్సరాలకు కూడా కొన్ని పునాదులు అనేది ఇప్పుడే పడాలి అనేటటువంటిది బీజేపీ యొక్క ఉద్దేశం పది సంవత్సరాల్లో అవినీతి రహిత పాలన మర్చుకు కూడా అవినీతి కార్యక్రమం లేనటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ఈరోజు ఇంకా బలంగా నరేంద్ర మోడీ గారిని ఇంకా బలోపేతం చేయాలనేటటువంటిది వారు కోరుకుంటున్నారు అంటే నాలుగు వందల సీట్ల పైగా ఎన్డీఏకి ఇచ్చి చేసినట్లయితే ఇంకా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు ఇంకా చాలా ధైర్యంగా ముందుకోవడానికి ఇంకా అభివృద్ధి వేగవంతం చేయడానికి ఇది మాకు బలు మాకు బలాన్ని ఇస్తుందని చెప్పేసి నరేంద్ర మోడీ గారు దేశ ప్రజల్ని కోరుకున్నారు ఆ రకంగానే మన తెలంగాణ నుంచి కూడా మరి కోరుకున్నటువంటి నాలుగు వందల స్థానాలలో మరి తెలంగాణ నుంచి కూడా అత్యధిక స్థానాలు మనం ఇవ్వాలనేటటువంటిది తెలంగాణ ప్రజల్ని కోరుకుంటున్నా కమలం భూమి గుర్తు బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని చెప్పేసి నేను కోరుకున్నాను ఒకటే సాంప్రదాయం ప్రేమ ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ కనీ విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణం వైభవకానికి అంతమైన కళ్యాణ వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ ప్రత్యేకతలు సువిశాలమైన వెడ్డింగ్ హాల్ సెంట్రలైజ్ ఏసీ బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్ వధువర్ల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పాటు పార్టీల కోసం అనువైన గార్డెన్ ఎమ్మెల్యే కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు పెళ్లి రిసెప్షన్ ఎంగేజ్మెంట్ బర్త్డేస్ గెట్ టుగెదర్ కార్పొరేట్ ఈవెంట్స్ ఏ ఇతర శుభ కార్యాలకైన అందమైన వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ బుకింగ్ కోసం సంప్రదించండి సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ త్రీ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మరియు సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ టూ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మా అడ్రస్ చీరియాల లక్ష్మి నరసింహస్వామి దేవాలయం ప్రక్కన నియర్ అవుటర్ రింగ్ రోడ్ కీసరా జంక్షన్ చీరియాల గ్రామం మేడ్చిల్ జిల్లా